Bezawada news BTV ప్రేక్షకులందరికీ శుభోదయం, నమస్కారం. మరి బెజవాడ న్యూస్ని విజయవాడ నగరంలో ఎంతగా ఆదరిస్తున్న సబ్స్క్రైబర్లందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఒక ప్రధానమైన సమస్యని మనం విజయవాడ నగరంలో ఎదుర్కొంటున్నాము. దీనికి సంబంధించి పోలీస్ వ్యవస్థ కూడా స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇలాంటి నేపథ్యంలో యువకులందరూ కూడా అతి చిన్న వయసులోనే గంజాయి, మత్తు పదార్థాలకి అలవాటు పడిపోతున్నారు. మరి అలాంటి వారు అక్కడితో ఆగకుండా రాత్రి వేళ నేరాలు కూడా పాల్పడుతున్నారనే సమాచారం ఇటు పోలీసులకు ఉంది, ప్రజలకు ఉంది. కానీ అసలు దీని గురించి యూత్ అసలు ప్రయాణం ఎటు జరుగుతుంది, అసలు యువతని మనం ఎలాగ ఆపాలి, వాళ్ళు ఎలా అడ్డుకోవాలనే అంశం మీద మనతో మాట్లాడడానికి తెలుగు యువత మన సెంట్రల్ నియోజకవర్గ అధ్యక్షుడైన బెజ్జం జైపాల్ మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే సార్.
ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే గత కొద్ది రోజులుగా మన విజయవాడ నగరంలోని నగర శివారు ప్రాంతంలో ముఖ్యంగా పేద, బడుగు, బలహీన వర్గాల వాళ్ళు ఎక్కువగా ఉన్న ఏరియా మనం చూసుకున్నట్లయితే రాజరాజపేట ప్రాంతం, వాంబే కాలనీ ప్రాంతం. ఇటువంటి ప్రాంతం ఇదివరకు నేరస్తులు షెల్టర్ జోన్ అనే ఒక ముద్ర పడిపోయింది. గతంలో ఎక్కడి నుంచో నేరాలు చేసుకొచ్చి ఇక్కడ షెల్టర్గా ఉండేవారు. కానీ ఇప్పుడు చెడు వ్యసనాలకి అలవాటు పడి స్థానికంగానే ఇటు దొంగతనాలు చేయటము, రాత్రి వేళల్లో ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడం అనేది కూడా ఇప్పుడు మనం సీసీ ఫుటేజ్లో మీకు చూపించే ప్రయత్నం కూడా చేసాము, ఆల్రెడీ అయిపోయింది. అసలు దీనికి సంబంధించి గంజాయి నివారణ చేస్తున్నామని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ గత ప్రభుత్వ హయాంలో కూడా చాలా ఇబ్బంది పెట్టడం వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఎలా స్పందిస్తున్నారు అసలు?
ముందుగా అందరికీ BTV Bezawada news channel subscribe అందరికీ, ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. నేను విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం తెలుగు అధ్యక్షుడిగా ఉన్నాను. అయితే గత ప్రభుత్వంలో చేసిన తప్పిదాలను, గత ప్రభుత్వం ఏదైతే యువతను పెడదోవ పట్టించే డ్రగ్స్ని ఎంకరేజ్ చేయడం కానీ, గంజాయి లాంటి మత్తు పదార్థాలను అరికట్టడంలో కానీ పూర్తిగా విఫలమైందని చెప్పి ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో చెప్పడం, మేము వచ్చిన తర్వాత ఖచ్చితంగా మాదక ద్రవ్యాల మీద, అదేవిధంగా గంజాయి మత్తు పదార్థాలను పూర్తిగా నిర్మూలన చేసి యువతను మంచి దారిలో పెడతామని చెప్పి గతంలో చెప్పడం, ఆ చెప్పిన మాట ప్రకారమే ఇప్పుడు వచ్చిన దగ్గర నుంచి కూడా గంజాయి వ్యాపారస్తుల మీద కానీ వాళ్ళందరూ ఉక్కుపాదం మోపి వాటిని చాలా వరకు నివారణ దిశగా ముందుకెళ్తున్నారు. రాష్ట్రంలో ఉన్న యువతను కూడా దాన్ని సంబంధించి ఎలా చెడు వ్యసనాలు ఇదవుతారు, దానికి ఎలా ఉందని చెప్పి పోలీసు వారితో ఒక ఇదైపోయి,
అంటే ఇప్పుడు అలా కాదు, నేను అడిగేది ఏంటంటే ఇప్పుడు మనం రాష్ట్ర వ్యాప్తంగా గంజాయి నివారణలో కీలక పాత్ర పోషిస్తున్న మాట వాస్తవమే అయినప్పటికీ కూడా మరి ఇక్కడ సెంట్రల్ నియోజకవర్గంలో ఎక్కడ పడితే అక్కడ గంజాయి దొరుకుతున్న పరిస్థితి, గంజాయికి ఆ యువత అలవాటు పడుతున్న పరిస్థితి. మరి ఇక్కడ పోలీసు యంత్రాంగం మరి దాని మీద దృష్టి పెడుతుందా? మరి అది గంజాయి ఇతరత్ర మత్తు పదార్థాలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు వైట్నర్ కావచ్చు, సొల్యూషన్ కావచ్చు, ఇవి కూడా తాగేస్తున్నారు. వీటన్నిటిని యువతకి దూరంగా ఉంచడానికి మీ పరంగా, మీ స్థానిక సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వర గారి పరంగా అసలు మీరు ఎలాంటి చర్యలు తీసుకోవాలనుకుంటున్నారు?
ఇప్పుడు మీరు గతంలో చూసుకున్నట్లయితే ఇంతకు ముందు సింగనార్ ప్రాంతంలో మీరు అన్నట్టుగా నేరస్తులకి షెల్టర్లా ఉండేది. ఆ పరిస్థితి క్రమక్రమంగా తగ్గుముఖం పట్టింది. గతంలో 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం గవర్నమెంట్ లో ముఖ్య అప్పుడు ఉన్న ఇక్కడ సెంట్రల్ శాసనసభ్యులు పనిచేసిన బోండా ఉమ గారు పోలీసు వారి సహకారంతో, పోలీసు వారి దీంతో పూర్తిగా అణచివేయడం జరిగింది. తర్వాత మళ్ళీ 5 సంవత్సరాలు నేరాలు అవన్నీ పెరగడం జరిగింది. అయితే మళ్ళీ ఇప్పుడు వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రతి వారం ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో సిఐ గారిని పిలిపించి నేరాల అదుపులో ఎంతవరకు ఉంటుంది ఏంటని చెప్పడం, అదేవిధంగా యువతను పరదా పట్టిస్తున్న మాదక ద్రవ్యాలు, గంజాయి సప్లైని పూర్తిగా అరికట్టడం. ఇప్పుడు చూసుకుంటే మీరు గత 15-16 నెలలుగా పూర్తిగా తగ్గిపోయింది. ఇంకా ఇంటే పూర్తిగా అంటే మాదక ద్రవ్యాలు సరఫరా అక్కడక్కడ ఇంకా కొత్త గొప్ప జరుగుతుంది. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంకి వచ్చేటప్పటికి బోండా ఉమ గారు పోలీసు వారి సహకారంతో ప్రతి వారంలో కూడా సమీక్ష నిర్వహించడం, నేరాల మీద సమీక్ష నిర్వహించడం. ఇంతకుముందు చూస్తే మనం ప్రతిరోజు ఎక్కడ చోట బ్లేడ్తో దాడులు చేశారను, అక్కడ ఆని పోలీసు ఇదే ఉండేది నిత్యం. ఈ మధ్య చాలా అరుదైపోయింది గంజాయి మత్తులో ఇలా చేశారంటాం. అంటే దాన్ని పూర్తిగా చిత్తశుద్ధితో పనిచేస్తున్న బోండా విజయవాడ సెంట్రల్ శాసనసభ్యులు బోండా ఉమ గారు పూర్తి స్థాయిలో చిత్తశుద్ధితో దాని మీద దృష్టి పెట్టడం, అదేవిధంగా పోలీసు వారి ఆధ్వర్యంలో కూడా చెరిపి యువతని ఏ విధంగా పెడతా పట్టకుండా చూడాలని చెప్పి మొన్న సైకిల్ ర్యాలీ లాంటి చేయటం, ప్రతి సెంటర్కి విజయవాడ సెంట్రల్ పరిధిలో, అంటే విజయవాడ మొత్తం చేశారు, ముఖ్యంగా విజయవాడ సెంట్రల్ పరిధిలో ప్రతి సెంటర్లో ప్రతి డివిజన్లో కూడా పోలీసు వారు అదేవిధంగా స్థానిక కార్పొరేటర్ ప్రజాప్రతినిధులతో సమ్మేళనం అయిపోయి వాళ్ళందరూ కూడా యువత ఏ విధంగా పెడతా పడుతున్నారు ఇది అని చెప్పి దాని నుండి పూర్తిగా వాళ్ళని బయటపడేసే విధంగా కొన్ని అవగాహన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా మేము తెలుగు యువత విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం తెలుగు యువత తరఫున బోండా ఉమ గారు ఆల్రెడీ మాకు కొన్ని సూచనలు చేశారు. ఏంటంటే ప్రతి స్కూల్కి వెళ్ళి యువత అనేది తయారయ్యేది స్కూళ్ళు కాలేజీ నుంచే కాబట్టి ప్రతి స్కూల్లో ఉన్నత పాఠశాలలోకి వెళ్ళి అక్కడ అదేవిధంగా కాలేజీలు కూడా సందర్శించి యువతకు ముందుగానే అవగాహన కలిగేలాగా మాదక ద్రవ్యాల మీద, మత్తు పదార్థాల వల్ల యువత పెడదోవ పట్టకుండా ఎలా ఉండాలి, ఎలాంటి చర్యలు తీసుకోవాలని చెప్పి బోండా ఉమ గారు మాకు సూచనలు చేయడం జరిగింది. వాటిని మేము ప్రణాళిక ముందుకు తీసుకెళ్తా బోండా సిద్ధు గారు కానీ బోండా రవితేజ గారు కానీ పూర్తిగా మాకు సహకరిస్తూ ఉంటారు. వారిని తీసుకొని వెళ్ళి వారితో కార్యక్రమాలు పెడతాం, యువతకి అవగాహన కార్యక్రమాలు చేయటం, సమాజం పట్ల యువత ఏ విధమైన స్పృహ ఉండాలి, సమాజం పట్ల సేవాభావం ఎలాగో ఇదవ్వాలి, వాలంటీర్గా వారికి వారు సమాజం మీద ఒక అవగాహన పెంచుకోవాలనే కార్యక్రమాన్ని యువ నాయకులు సిద్ధు గారు, రవితేజ గారి ద్వారా కూడా మేము జనంలో తీసుకెళ్లి యువతను ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఒక మంచి ప్రణాళిక అయితే మేము బోండా ఉమ గారి నేతృత్వంలో నిర్వహించడం జరుగుతుంది. ఆ ప్రణాళికను ఖచ్చితంగా మేము అప్లై చేసి ఇప్పటి నుంచే రాబోయే యువత కూడా పెడతోవ పట్టకుండా ఖచ్చితంగా వారిని సక్రమంలో మార్గంలో తీసుకునే బాధ్యతని నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వర గారు ఇప్పుడు తీసుకున్నారు. దాన్ని ఖచ్చితంగా అమలు చేయడంలో కూడా మేమంతా కూడా కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మీరంతా బాగానే చెప్తున్నారు, ఇదంతా బాగానే చెప్తున్నారు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు సీసీ ఫుటేజ్ మనం చూస్తే రాత్రి వేళల్లో యువకులు గుంపులుగా ఒక ప్రాంతానికి వెళ్ళి డిక్కీ నేరాలు, అదేవిధంగా కొంతమంది యువకులు అంటే చాలా చిన్న వయసు యువకులు కూడా మరి రాత్రిపూట దొంగతనాలు చేస్తున్న పరిస్థితి. మరి ఇక్కడ పోలీసు వ్యవస్థను చూసుకున్నట్టయితే ఇటు సీఎం బందోబస్తునో లేకపోతే ఇతర బందోబస్తులనో అటువైపు ఎక్కువగా దృష్టి సారించాల్సిన పరిస్థితి వస్తుంది. ఇక్కడ నేరాలేమో పెరుగుతున్నాయి. మరి ఈ నేపథ్యంలో ఈ రెండు పోలీస్ స్టేషన్ పరిధిలోని ముఖ్యంగా పోలీస్ సిబ్బంది కొరత కూడా ఉందనేది అందరికీ తెలిసిన అంశమే. మరి దీని మీద బోండా ఉమామహేశ్వర గారి దృష్టికి తీసుకుని వెళ్ళి, మరి కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్లి ఇక్కడ పోలీస్ సిబ్బందిని పెంచడము, అదేవిధంగా ప్రత్యేకమైన బృందాలు కూడా ఈ దొంగతనాల మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టేలాగా మీరు ఏమైనా ప్రయత్నం చేస్తారా?
ఖచ్చితంగా చేయాలండి. ఎందుకంటే గతంతో పోల్చుకుంటే నేరాలు అయితే ప్రజెంట్ అదుపులో ఉన్నాయి. ఎప్పటికప్పుడు ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో, ఇటు సింగ్నగర్, అజిత్ సింగ్నగర్ పోలీస్ స్టేషన్ పరిధి కానీ, నున్నపాక పోలీస్ స్టేషన్ పరిధి అయినా కానీ, అదేవిధంగా సూర్యాపేట, గాంధీనగర్ అయినా కానీ వాళ్ళు పూర్తిగా ఎప్పటికప్పుడు బందోబస్తులో ఉంటప్పుడు కూడా సిబ్బంది అంటే ఎక్కువ ఎక్కువ శ్రమ పడతానే తిరుగుతున్నారు. బ్లూ కోర్స్ నైట్ పూట తిరుగుతున్నారు. కాకపోతే అక్కడ ఉన్న సిబ్బంది కొరత అనేది ఆల్రెడీ అంత ముందు కూడా అది ఎమ్మెల్యే గారి దృష్టిలో వాళ్ళు పెట్టినట్టుగా మనకు సమాచారం ఉంది. కాబట్టి ఖచ్చితంగా దాన్ని మళ్ళీ దాని రిక్రూట్మెంట్ ఎలా చేయాలి ఏంటి అనేది ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి దృష్టిలో మళ్ళీ ఒకసారి పెట్టి నేరాల అదుపులోకి ఖచ్చితంగా పోలీసు వారి పాత్ర చాలా ఇదిగా ఉంటుంది. కాబట్టి వారి సహకారం ఖచ్చితంగా తీసుకొని మనం చేయాలని చెప్పి, అదేవిధంగా ప్రతి సెంటర్లో కూడా సీసీ కెమెరాలు పెట్టడం, దాన్ని నిరంతరం దాని పర్యవేక్షణలో ఉంచడం వల్ల నేరాలు ఇప్పుడైతే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు తగ్గుముఖం పట్టినాయి. ఒకసారి మనం రికార్డులు చూస్తే అర్థమైపోద్ది. ఎందుకంటే నేరాలు చేసేటప్పటికి ఇక్కడ మనం ఒకటి రెండు సందర్భాలు దొరకడంతో ఎమ్మటే వాళ్ళు మేలుకొని ఇంకా ఆ దాని నుంచి బయటపడే దానిలోకి చూస్తున్నారు. కాబట్టి నేరాలు అయితే ప్రస్తుతం తగ్గినాయి. అయినా ఇంకా పూర్తిగా తగ్గాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా పోలీసు వారి సమస్యలు కూడా ఎమ్మెల్యే గారి దృష్టిలో ఉన్నాయి. వారు వెళ్ళి త్వరలోనే సిపి గారితో కూడా మాట్లాడి దాన్ని ఖచ్చితంగా చేసి సింగ్నగర్ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ పరిధిలో మాత్రం క్లీన్ సిటీగా దాన్ని ఖచ్చితంగా చేసే బాధ్యతని శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వర గారు తీసుకున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
చూశారు కదా, మరి ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మరి విజయవాడ నగరంలోని అత్యంత కీలకమైన ప్రాంతం, పేద బడుగు బలహీన వర్గాలు అత్యధికంగా నివసించే ప్రాంతం అజిత్ సింగ్ నగర్, పాయకాపురం. ఈ ప్రాంతాల్లో సాధారణంగానే పేదవాళ్ళు ఎక్కువగా ఉంటారు.
మరి ఎక్కువగా కింద స్థాయి అంటే చిన్నపిల్లలుగా ఉన్నప్పటి నుంచే వారికి సరైన అవగాహన లేకపోవడం వల్ల కొంతమంది నేరస్తులుగా మారడం, కొంతమంది మంచి ప్రయోజకులుగా మారడం రెండూ జరుగుతున్నాయి. అయితే ఈ విషయం మీద విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమేశ్వరరావు గారి నేతృత్వంలో మరి ఈ సింగ్నగర్, పాయకాపురం ప్రాంతాల్లో నేరాల నివారణకి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు అనే విషయాలను కూడా ఇప్పుడు మనం బెజ్జం జయపాల్ గారు మనకు చెప్పడం జరిగింది. అదే విధంగా మరి ఇక్కడున్న పోలీసు వ్యవస్థ కూడా వాళ్ళని కూడా వాళ్ళు కలిసి వినతి పత్రాలు అందించి రాత్రిపూట నిఘాను పెంచి అదే విధంగా ఇక్కడ నేరాల నియంత్రణకి కృషి చేయాలని BEZAWADA news BTV తరఫున మరి బెజ్జం జైపాల్ గారిని మనం కోరుతున్నాము. మరి ఈ రకంగా బెజ్జం జైపాల్ గారు కూడా మరి ఈ సందర్భంగా మనతో ఇంత టైం వెచ్చించడం మనకి అభినందనీయమని చెప్పుకోవచ్చు. మళ్ళీ మరో అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు నమస్కారం.